కార్తీక మాసంలో స్నాన దాన జపాలు ఏ విధంగా చేయాలి అంటే, కార్తీక మాసం నాడు కాళ్ళు చేతులు కడుక్కొని నదీ తీరాన ధ్యానం చేయాల్సి ఉంటుంది. తర్వాత భైరవాజ్ఞని తీసుకొని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాల్సి ఉంటుంది. తర్వాత దేవతా ఋషులు పితృవులకు తర్పణాలు వదిలి అగర్మార్షణ యంత్రంతో జపం చేసి బొటనవేలు కొనతో నీటిని గెలికి 3 దోసులు నీళ్లను గట్టు మీదకు వెదజల్లాలి. తర్వాత కట్టుకున్న బట్టలను కొనలను పిండి దీన్ని యక్షదర్పణం అంటారు. తర్వాత ఒళ్ళు తుడుచుకొని పొడవైన తెల్ల బట్టలు వేసుకొని హరినామ స్మరణ చేయాలి. గోపీచందనంతో 12 ఊర్వపుందరాలు ధరించి సంధ్యావందనం గాయత్రి జపాలను ఆచరించి ఔపాసనం చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తన తోటలో నుంచి తెచ్చిన చక్కటి పుష్పాలను శంఖచక్రధారి అయిన విష్ణువును సాలగ్రామం నుంచి భక్తితో పొడవైన షోడోపచారాలతో పూజించాలి. ఆ తర్వాత కార్తీక మాస పురాణ పఠనము కానీ శ్రవణమును కానీ ఆచరించాలి. తర్వాత తమ స్వగృహాలకు చేరి దేవార్చన చేసి వైశ్య దేవాదులను పూజించాలి. భోజనం చేసి తర్వాత తమ పనులు నిర్వర్తించి సాయంకాలం కాగానే తమ పనులు ముగించుకొని శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ యథావిధిగా దీపాలను పెట్టాలి. అక్కడ స్వామిని ఆరాధించి అక్కడ భక్తితో హరిని స్తుతించి నమస్కారం పెట్టాలి. షోడోపచారాలు, తర్పణాలు, అకర్మార్చన మంత్రము, గాయత్రి మంత్రము ఏ విధంగా చేయాలనేది మీకు యూట్యూబ్ ఛానల్లో దొరుకుతాయి, చూడండి. సాలగ్రామం మరియు గోపీచందనం అనేది మీకు ఆన్లైన్ లైక్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి షాపుల్లో దొరుకుతాయి. ఒకసారి సెర్చ్ చేయండి. 12 ఊర్ధ్వ పుందరాలు మరియు శ్రవణం ఎలా చేయాలి అనేది గురించి యూట్యూబ్లో వీడియోస్ లేవు. కావాలంటే కామెంట్ చేయండి, వాటి గురించి తెలియజేస్తాను. వైశ్య దేవాదులు అంటే వాసవి కన్యకా పరమేశ్వరి, విష్ణు, లక్ష్మీదేవి, కుబేరస్వామి, రుద్ర మరియు ముద్రాదేవులను వైష్ణదేవాదులు అంటారు. ఇవే కాకుండా ఇంకా ఏమైనా అర్థం కాకుంటే.